నమస్కారం మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయం గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అదే ధనాన్ని ఆకర్షించడానికి మన మనసును ఎలా శిక్షణ ఇవ్వాలి. ఎస్, మన మనసుకు ఎలా శిక్షణ ఇవ్వాలి. ఇది కేవలం డబ్బు సంపాదించడం గురించి కాదు. మన యొక్క ఆలోచనలు, నమ్మకాలు మరియు మన దృక్పథము మన ఆర్థిక స్థితిని ఎలా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకోవడం గురించి చాలా విషయాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. డబ్బు అనేది కేవలం కాగితపు ముక్కలు కాదు. అది శక్తి, అది అవకాశం సృష్టిస్తుంది, అది స్వేచ్ఛను ఇస్తుంది. కానీ చాలామంది ప్రజలు డబ్బును తప్పుగా చూస్తారు. అది కష్టంతో కూడుకున్నదని, అలాగే అది దుష్టమైనదని, అది పొందడం అసాధ్యమని నమ్ముతారు. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. మన మనసులో మనం ఏమి నమ్ముతామో అదే మన జీవితంలో నిజమవుతుంది. మీరు డబ్బు రావడం కష్టమని నమ్మితే అది నిజంగానే కష్టమవుతుంది. మీరు డబ్బు మీ వైపు ప్రవహిస్తుందని నమ్మితే అది మీ దగ్గరికి రావడానికి రావడం జరుగుతుంది. మరి మన మనస్సును ధనానికి అనుకూలంగా ఎలా మార్చాలి? ఇక్కడ కొన్ని సూత్రాలు మీతో చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి మీ ఆలోచనలను గమనించండి. మీరు డబ్బు గురించి ఎలా ఆలోచిస్తున్నారో గమనించండి. మనసులో ధనం గురించి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో గమనించండి. అవి సానుకూలంగా ఉన్నాయా లేదా ప్రతికూలంగా ఉన్నాయా? నాకు డబ్బు సరిపోదు, నేను ఎప్పుడు ధనవంతుడిని కాలేను వంటి ఆలోచనలు వెంటనే గుర్తించండి. ఈ ఆలోచనలు మీ శక్తిని హరించివేస్తాయి. వాటిని నాకు అపరిమితమైన సంపదను సృష్టించే సామర్థ్యం ఉంది, లేదా డబ్బు నా వైపు సులభంగా వస్తుంది వంటి సానుకూల ఆలోచనలతో భర్తీ చేయండి. వాటిని పూర్తి చేయండి, ఫుల్ఫిల్ చేయండి. అలాగే సెకండ్ వన్ వచ్చేసి డబ్బు గురించి కృతజ్ఞతతో ఉండండి. మీరు ఇప్పటికే కలిగి ఉన్న దానికి కృతజ్ఞతగా ఉండండి. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. మీరు కృతజ్ఞ కృతజ్ఞతతో ఉన్నప్పుడు మీరు సమృద్ధిని ఆకర్షిస్తారు. మీరు ఎంత ఎక్కువ కృతజ్ఞత చూపిస్తే మీకు మరింత సంపదను ఆకర్షించే అవకాశం ఉంటుంది మిత్రులారా. ప్రతిరోజు మీరు కృతజ్ఞతగా ఉన్న మూడు విషయాలను రాసుకోండి, వ్రాయండి. ఇది మీ మనసును సానుకూలంగా మారుస్తుంది my dear friends. అలాగే మూడవది వచ్చేసి మూడో సూత్రం వచ్చేసి స్పష్టమైన లక్ష్యాలను పెట్టుకోండి. మీకు ఎంత డబ్బు కావాలి, ఎందుకు కావాలి, ఆ డబ్బుతో మీరు ఏమి చేస్తారు, ఈ లక్ష్యాలను స్పష్టంగా వివరంగా రాసుకోండి. అవి మీ మనసులో ఒక చిత్రంగా ఏర్పడాలి. లక్ష్యం లేకుండా మీరు గమ్యం లేని నావలా ఉంటారు my dear friends. అలాగే నాలుగో సూత్రం వచ్చేసి విజువలైజేషన్. ఎస్, విజువలైజేషన్ అంటే మీరు ధనవంతులు అయినట్టు, మీ లక్ష్యాలు నెరవేరినట్లు ప్రతిరోజు మీ యొక్క విజువలైజేషన్ చేయండి. మీరు ఆ డబ్బుతో ఏం చేస్తున్నారో, ఎలాంటి జీవితాన్ని గడుపుతున్నారో స్పష్టంగా ఊహించుకోండి. మీ మనసు మీరు ఊహించుకున్నది నిజమని నమ్మడం ప్రారంభిస్తుంది. ఇది మీ ఉపచేతన మనసులో అలాగే ధనాన్ని ఆకర్షించే బీజాలను నాటుతుంది. సానుకూల ఐదో సూత్రం వచ్చేసి సానుకూల ధృవీకరణలు, అఫర్మేషన్ చేయండి. ప్రతిరోజు ఉదయం మరియు పడుకునే ముందు ధనానికి సంబంధించిన సానుకూల అఫర్మేషన్ చెప్పండి, చే ధృవీకరణలు చెప్పండి. ఉదాహరణకు, నేను డబ్బును ఆకర్షించే ఒక అయస్కాంతం, నేను సమృద్ధికి అర్హుడిని, డబ్బు నా వైపు సులభంగా మరియు నిరంతరము ప్రవహిస్తుంది, నాకు అపరిమితమైన సంపదను సృష్టించే సామర్థ్యం ఉంది. ఈ మాటలను నమ్మకంతో చెప్పండి, మీ మనసు వాటిని స్వీకరిస్తుంది. ఆరో సూత్రం వచ్చేసి చర్య తీసుకోండి. ఎస్, చర్య తీసుకోండి. ఇవన్నీ కేవలం ఆలోచనలు మాత్రమే కాదు, మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ఆచరణాత్మక చర్యలు కూడా తీసుకోవాలి. ఆర్థిక ప్రణాళిక వేసుకోవడం, కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించడం, మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం వంటివి చేయాలి my dear friends. ఆలోచనలు మరియు చర్యలు కలిసినప్పుడే నిజమైన ఫలితాలు వస్తాయి my dear friends. అలాగే ఏడవ సూత్రం వచ్చేసి ఇతరులకు ఇవ్వడం. మీకు కలిగి ఉన్న దానిలో కొంత భాగాన్ని ఇతరులకు ఇవ్వడం వల్ల మీ మనసులో సమృద్ధి భావం పెరుగుతుంది, ఏర్పడుతుంది. మీరు ఇతరులకు ఇచ్చినప్పుడు విశ్వం మీకు తిరిగి మరింత ఇస్తుంది. ఇది ఒక శక్తివంతమైన సూత్రం my dear friends. చివరిగా శక్తివంతమైన స్వరంతో మిత్రులారా, మీరు ఈ మనసుని, మీ యొక్క మనసుని అద్భుతమైన శక్తివంతమైన సాధనంగా మీరు దానికి సరైన శిక్షణ ఇస్తే అది మీకు అపరిమితమైన సంపదను ఆకర్షించగలదు my dear friends. ఇది మాయాజాలం కాదు, ఇది విశ్వం యొక్క సూత్రం. మీరు ఏమి ఇస్తే అదే మీకు తిరిగి వస్తుంది. మీరు సానుకూల ఆలోచనలు, కృతజ్ఞత, స్పష్టమైన లక్ష్యాలు మరియు ఆచరణాత్మక చర్యలతో సమృద్ధిని వెదజల్లినప్పుడు అది మీ వైపు ప్రవహించకుండా ఉండలేదు my dear friends. ఈ రోజు నుంచే మీ మనసును ధనానికి అనుకూలంగా మార్చడానికి ఈ సూత్రాలను అమలు చేయండి, అమలు చేయడం ప్రారంభించండి. అలాగే నాలుగు వారాల్లోనే, కొన్ని వారాల్లోనే సారీ కొన్ని వారాల్లోనే మీరు మీ జీవితంలో మార్పును గమనిస్తారు. గుర్తుంచుకోండి, మీరు సమృద్ధికి అర్హులు. మీ శక్తిని గుర్తించండి, మీ సామర్థ్యాన్ని నమ్మండి మరియు మీ కలలను నిజం చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.